రాజ్భవన్లో మంత్రుల ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజ్భవన్ నుంచి అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సోమగోపాల్, ప్రమాణ స్వీకారానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
ప్రమాణ స్వీకారం పూర్తయింది. మొత్తం పది మంది కొత్త మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. గతంలో ముఖ్యమంత్రి, హోంమంత్రి చేశారు. మొత్తం పన్నెండు మంది కొత్త cabinet, telangana cabinet ఇప్పుడు కొలువు తీర కొలువు తీరింది. మరి కాసేపట్లోనే కొత్త పది మంది మంత్రులకు శాఖల కేటాయింపు, పోర్ట్ఫోలియోస్ కేటాయించబోతున్నారు. ఇప్పటికే కొన్ని శాఖల కుదింపు, మరి కొన్ని శాఖల విలీనం, ఒకే స్వభావం ఉన్నటువంటి శాఖల్ని ఒకే మంత్రిత్వ శాఖ కిందకు తీసుకురావాలన్న ఎక్సర్సైజ్ చేసింది. ఇందుకు సిఎస్ నేతృత్వంలో కమిటీ వేసి నివేదిక తెచ్చుకున్నారు. ఆ నివేదికను అనుగుణంగా ఈసారి శాఖలను, కొత్త శాఖల మార్పులు చేర్పులు జరిగాయి. ఆ కొత్త శాఖల కేటాయింపు మరి కాసేపట్లోనే జరగనుంది. పది మంది కొత్త మంత్రులకు శాఖలను కేటాయించబోతున్నారు. ముఖ్యంగా ఈసారి ఇరిగేషన్ శాఖ గతంలో హరీష్ రావు చూశారు. హరీష్ రావు చూసిన ఈ శాఖను ముఖ్యమంత్రి తన దగ్గరే ఉంచుకునే అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటు ఆర్థిక శాఖను కూడా ముఖ్యమంత్రి తన దగ్గరే ఉంచుకోవాలని భావిస్తున్నారు. ఇరవై ఒకటవ తేదీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఉంది. ఆ బడ్జెట్ను కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. మొత్తం పది మంది మంత్రుల్లో ఆరుగురు కొత్త వాళ్ళు, ఫస్ట్ టైం మంత్రులు అవుతున్న వాళ్ళు ఉన్నారు. నలుగురు గత క్యాబినెట్లో పనిచేసిన నలుగురు ఉన్నారు. అంటే ఒక నలుగురు మంత్రులు గత క్యాబినెట్లో పనిచేసిన వాళ్ళు ఓడిపోగా మరో ముగ్గురికి ఈసారి స్థానం దక్కలేదు. దీంతో క్యాబినెట్ పాత కొత్తల కలయికతో ఒక మిక్సింగ్ క్యాబినెట్గా ఈసారి ఏర్పాటు చేశారు. ఇంకా మొత్తం పద్దెనిమిది మంది తెలంగాణ క్యాబినెట్లో ఉండే అవకాశం ఉండగా ఇంకా ఆరు మిగిలి ఉన్నాయి. ఇవి పార్లమెంటు ఎన్నికల తర్వాత ఈ ఆరు మంత్రి పదవుల్ని భర్తీ చేసే అవకాశం ఉంది. ఇప్పుడున్న క్యాబినెట్లో మహిళకు అవకాశం లేదు. అలాగే ఒక ఎస్టీకి కూడా ప్రతిసారి క్యాబినెట్లో ఇవ్వడం సాంప్రదాయం, ఆ ఎస్టీకి కూడా అవకాశం లేదు. ఈ ఆరు మిగిలిన ఆరుట్లో ఖచ్చితంగా ఒక మహిళ, అలాగే ఒక ఎస్టీకి ఖచ్చితంగా ఇచ్చి ఇప్పటి వరకు బీసీలకు మూడు మంత్రి పదవులు కేటాయించారు. రెడ్డి కమ్యూనిటీకి సంబంధించి ఐదుగురు ఒకేసారి ఐదుగురు ప్రమాణ స్వీకారం చేశారు. గత క్యాబినెట్లో ఆరుగురు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన మంత్రులు ఉన్నారు కాబట్టి మరొక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి ఒక పదవి, మిగిలిన ఇంకొక రెండు ఖచ్చితంగా బీసీ సామాజిక వర్గానికి కేటాయించే అవకాశం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఉమ్మడి జిల్లాల వారీగా చూసినప్పుడు ఒక ఖమ్మం జిల్లా మినహా దాదాపు అన్ని జిల్లాలకు క్యాబినెట్లో ప్రాతినిధ్యం వచ్చినట్లే.
మల్లారెడ్డిని తెరపైకి తీసుకొచ్చి ఆయన్ను రంగారెడ్డి జిల్లా ప్రాతినిధ్యం నుంచి తీసుకున్నారు కాబట్టి రంగారెడ్డి జిల్లాకు కూడా ఒక మంత్రి ప్రాతినిధ్యం వచ్చింది. ఇప్పుడున్న క్యాబినెట్లో ఈ కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత కరీంనగర్ జిల్లాకు రెండు మంత్రి పదవులు వచ్చాయి. ఈటల రాజేందర్ అలాగే కొప్పులు ఇస్తారు. ఒక ఎస్సీ ఒక బీసీ కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఇద్దరు మంత్రులకు ప్రాతినిధ్యం వచ్చింది. మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి ఇద్దరు మంత్రులకు ప్రాతినిధ్యం వచ్చింది. మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచారు నిరంజన్ రెడ్డి, ఆయన్ను మంత్రివర్గంలోకి తీసుకున్నారు. ఆయనకు కూడా కీలక శాఖ అప్పచెప్పే అవకాశం ఉంది. ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ గా ఇప్పటి వరకు నిరంజన్ రెడ్డి పనిచేశారు. అలాగే శ్రీనివాస్ గౌడ్ శ్రీనివాస్ గౌడ్ బీసీ కోటాలో మహబూబ్నగర్ జిల్లా నుంచి తీసుకున్నారు. కరీంనగర్ నుంచి ఇద్దరు, మహబూబ్నగర్ నుంచి ఇద్దరు, మిగిలిన అన్ని జిల్లాలకు కూడా ఒక్కొక్క మంత్రి పదవి దక్కింది. వరంగల్ నుంచి ఎర్రబెల్లి దయాకర్ రావును క్యాబినెట్లోకి తీసుకున్నారు ఈసారి. అలాగే నల్గొండ జిల్లా నుంచి జగదీష్ రెడ్డిని తీసుకున్నారు. జగదీష్ రెడ్డి గతంలో విద్యుత్ శాఖను అలాగే ఎస్సీ డెవలప్మెంట్ శాఖను, ఈ రెండు శాఖల్ని ఆయన చూశారు. ఈసారి విద్యుత్ శాఖను ఆయనకి ఇచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది. దాంతోపాటు అడిషనల్గా మరొక శాఖను కొత్తగా శాఖల విలీనం అలాగే మార్పులు చేర్పులు చేసిన తర్వాత మరొక శాఖను కూడా ఆయనకు ఇచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది. గత క్యాబినెట్ మనం చూసినప్పుడు రెండు డిప్యూటీ సీఎం పదవులు ఉండేవి. ఒకటి మహమూద్ అలీ ఉన్నారు, అంతకుముందు కడియం శ్రీహరి డిప్యూటీ సీఎం, అంటే ఒక ఎస్సీకి డిప్యూటీ సీఎం పదవి, ఒక మైనార్టీకి డిప్యూటీ సీఎం పదవి ఉంది. ఈ క్యాబినెట్లో డిప్యూటీ సీఎంలు లేకుండా చేశారు. ఎస్సీకి ఇప్పటికే ఒకటి కొప్పులీశ్వర్కు ఇచ్చారు కాబట్టి మరొక ఎస్సీకి కూడా నెక్స్ట్ క్యాబినెట్లో అవకాశం ఇచ్చే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఖమ్మం జిల్లాకు ఇప్పటి వరకు క్యాబినెట్లో ప్రాతినిధ్యం లేదు కాబట్టి సండ్ర వెంకట వీరయ్యను పార్టీలో చేర్చుకొని ఆయనకు ఇచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది. ఎందుకంటే మాల సామాజిక వర్గానికి సంబంధించి క్యాబినెట్లో ప్రాతినిధ్యం అనేది దక్కింది. తెలంగాణలో మాదిగ ఉప ఉప కోటాలో ఎక్కువ జనాభా ఉంటుంది కాబట్టి మాదిగ కమ్యూనిటీకి సంబంధించి క్యాబినెట్లో ప్రాతినిధ్యం కల్పించాలన్నది కేసీఆర్ ఆలోచన. ఇక మహిళకు సంబంధించి మనం చూస్తే ముగ్గురు మహిళలు ఈసారి ఎమ్మెల్యేలుగా టీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచారు. డిప్యూటీ స్పీకర్గా పనిచేసిన పద్మా దేవేందర్ రెడ్డి మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచారు. అలాగే నల్గొండ జిల్లా నుంచి సునీత గెలిచారు. అలాగే రేఖా నాయక్, ఈ ముగ్గురు గెలిచారు. ఒకవేళ రేఖా నాయక్ను క్యాబినెట్లోకి తీసుకుంటే మహిళా కోట అలాగే ఎస్టీ కోట రెండు కోటాలను ఒకేసారి భర్తీ చేయొచ్చు అనే ఆలోచన ఉంది. అలాగే ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి ఒకరు, మిగిలిన బీసీ కోటాలో భర్తీ చేయాల్సి ఉంది. ప్రధానంగా కేటీఆర్, హరీష్ రావు లేకుండా ఇప్పటి వరకు క్యాబినెట్ విస్తరణ జరిగింది. పార్లమెంటు ఎన్నికల మొత్తం కూడా కేటీఆర్తో లీడ్ చేయించి ఆ తర్వాత క్యాబినెట్లోకి కేటీఆర్ని తీసుకునే అవకాశం ఉంది. మంత్రిగా చేయాలన్నా లేకపోతే నేరుగా ముఖ్యమంత్రిగా కేటీఆర్ను తీసుకురావాలన్నది కేసీఆర్ ఆలోచన. పార్లమెంట్ ఎన్నికల ఫలితాలను బట్టి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పరిణామాలను దృష్టిలో ఉంచుకొని కే కేటీఆర్ స్థానాన్ని ఏ విధంగా భర్తీ చేయాలి, కేటీఆర్ను ఏ విధంగా ఎలివేట్ చేయాలన్నది మనం చూడాలి. హరీష్ రావు కూడా క్యాబినెట్ ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు. ఆ తర్వాత బయటకు వచ్చి హరీష్ రావు మీడియాతో కూడా మాట్లాడారు. అయితే నెక్స్ట్ క్యాబినెట్ లో హరీష్ రావుకి మంత్రి పదవి ఉంటుందా లేదన్నది ఇప్పుడు అంతటా ఆసక్తికర పరిణామం.
సోమగోపాల్, క్యాబినెట్ కూర్పు అనగానే అటు కార్యకర్తల నుంచి కానీ లేదా గెలిచిన ఎమ్మెల్యేల నుంచి కానీ నేతల నుంచి కానీ అనేక ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ క్యాబినెట్ కూర్పులో ఆ ఎక్స్పెక్టేషన్స్ ఏ మేరకు రీచ్ అయ్యాయి అంటున్నారు? నేతల అభిప్రాయాలు ఎలా ఉన్నాయి?
అంటే జనరల్గా రీజనల్ పార్టీలో క్యాబినెట్ పదవులకు సంబంధించి లాబింగ్ కానీ లేకపోతే తమకు ఖచ్చితంగా క్యాబినెట్లో అవకాశం కల్పించాలని అడిగే పరిస్థితులు కూడా మనకు కనిపించవు. ఇప్పటికే రెండోసారి టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి పూర్తి స్థాయిలో సీఎం కేసీఆర్కు అవగాహన ఉంది. ఎవరు సమర్థంగా మంత్రులుగా పనిచేశారు, ఎవరు పనిచేయలేకపోయారు, అలాగే ఏ సామాజిక వర్గం తెలంగాణలో ముఖ్యమైంది, ఆ సామాజిక వర్గానికి గత క్యాబినెట్లో అవకాశం ఇచ్చామా లేదా, వీటన్నిటినీ ఒక అంచనా వేసుకొని కేసీఆర్ ఇప్పటికే మంత్రుల్ని ఎంపిక చేసుకున్నారు. తన టీంలో కొత్తగా పది మందిని చేర్చుకున్నారు. ఒకవేళ మంత్రివర్గంలో చోటు కల్పించలేని సామాజిక వర్గాలకు మరికొన్ని నామినేటెడ్ పోస్టులు కూడా ఉన్నాయి. ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ పదవిని కూడా త్వరలోనే భర్తీ చేయబోతున్నారు. గతంలో మహిళా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి పద్మా దేవేందర్ రెడ్డి ఉంది. ఆ డిప్యూటీ స్పీకర్ పదవిని కూడా బీసీల కంటే ఇప్పటికే పోచారం శ్రీనివాసరెడ్డి స్పీకర్ అయ్యారు కాబట్టి డిప్యూటీ స్పీకర్గా బీసీలకు అవకాశం ఇచ్చే ఛాన్స్ మనకు ఉంది. వీటితో పాటు విప్పులు, చీఫ్ విప్ పోస్టులు కూడా త్వరలోనే భర్తీ చేయబోతున్నారు. ఒక ఎస్సీకి ఒక విప్ పదవి, అలాగే మరో బీసీకి తెలంగాణలో ముఖ్యమైనటువంటి సామాజిక వర్గం ఒక బీసీ కమ్యూనిటీ నుంచి ఒక చీఫ్ విప్కు అవకాశం ఇచ్చే అవకాశం కల్పిస్తుంది. వీటితో పాటు దాదాపు పన్నెండు వరకు పార్లమెంటరీ సెక్రటరీలని నియమించాలని కేసీఆర్ ఆలోచన. వీటన్నిటిని కూడా అన్ని కూడా క్యాబినెట్ హోదా పదవులు కాబట్టి మంత్రివర్గంలో స్థానం కల్పించలేని కులాలకు, ఆ సామాజిక వర్గాలకు వీటితో కాంపెన్సేట్ చేయాలనేది కేసీఆర్ ఆలోచన. అవి కోర్టుకు సంబంధించి వివాదం ఉంది. కొన్ని రాష్ట్రాలు జార్ఖండ్, మరికొన్ని ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో ఈ మధ్య పార్లమెంటరీ సెక్రటరీలను నియమించుకున్నారు. సుప్రీంకోర్టు వరకు ఈ కేసు ఉన్నప్పటికీ ఆ ఆ రాష్ట్రాల్లో ఏ విధంగా చేశారు, ఇక్కడ కూడా అలాంటి సమస్యలు రాకుండా త్వరలోనే పార్లమెంటరీ సెక్రటరీలను నియమించాలని కేసీఆర్ చూస్తున్నారు. ఇప్పటికే ఏ జిల్లా నుంచి ఎవరికి పార్లమెంటరీ సెక్రటరీలు ఇవ్వాలి, ఎవరికి విప్పు, ఎవరికి చీఫ్ విప్ ఇవ్వాలనే దానికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి ఇప్పటికే పూర్తి స్థాయిలో అధ్యయనం చేశారు. వీటితో పాటు దాదాపు పదిహేను పదహారు దాకా ఎమ్మెల్సీలు ఖాళీ అవుతున్నాయి. కొంతమంది ఇప్పటికే క్యాబినెట్లో ఉన్న వాళ్ళను రెన్యువల్ చేయాల్సి ఉంది. అలాగే ఒప్పందంతో వేరే పార్టీల నుంచి కొంతమంది టీఆర్ఎస్ పార్టీలో చేరారు, వాళ్ళను రెన్యువల్ చేయాల్సి ఉంది. మరి కొంతమంది కొత్త వారికి కొంతమంది డిస్క్వాలిఫై అయ్యారు. టీఆర్ఎస్ పార్టీ నుంచి వేరే పార్టీలోకి వెళ్ళడం వల్ల వాళ్ళని డిస్క్వాలిఫై చేశారు. అవి కూడా వేకెన్సీ ఉంది. వాటన్నిటిని భర్తీ చేయాలని కేసీఆర్ ఆలోచిస్తున్నారు. వన్ ఆర్ టూ మంత్స్ అంటే బిఫోర్ పార్లమెంట్ ఎలక్షన్స్ కొన్ని పూర్తి చేస్తారు, కొన్ని ఖచ్చితంగా ఫలానా గడువులోగా పూర్తి చేయాలన్న డెడ్ లైన్ కూడా ఉన్నాయి. ఆ డెడ్ లైన్ ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే ఐదు పోస్టులకు, ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. వీటికి ఒకటి రెండు రోజుల్లోనే అభ్యర్థుల్ని ప్రకటించే అవకాశం మనకు కనిపిస్తుంది. అంటే క్యాబినెట్లో ఎవరికైనా తాను ఇవ్వలేకపోయాను, మంత్రివర్గంలో స్థానం ఇవ్వలేకపోయానని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆ పార్లమెంటరీ సెక్రటరీలు కానీ అదే స్థాయిలో ఉన్నటువంటి విప్పులు, చీఫ్ విప్పులు లాంటి పదవుల్లోకి వాళ్ళని తీసుకొని కాంపెన్సేట్ చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. శాఖల కుదింపు కావచ్చు, విలీనం కావచ్చు, పూర్తి స్థాయిలో ఈసారి అధ్యయనం చేశారు కాబట్టి ఒకే స్వభావం ఉన్నటువంటి అన్ని శాఖల్ని ఒక మంత్రిత్వ శాఖ తీసుకొచ్చి కాంప్రహెన్సివ్గా కొత్త శాఖల పేర్లు కూడా మారినట్టు మనకు తెలుస్తుంది. ఉదాహరణకి తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మిషన్ భగీరథకు సపరేట్గా ఒక మంత్రిని పెట్టే అవకాశం మనకు కనిపిస్తుంది. మిషన్ భగీరథ వైస్ చైర్మన్గా ప్రశాంత్ రెడ్డి పనిచేశారు కాబట్టి ఆ శాఖను ఆయన దగ్గరే ఉంచే అవకాశం ఉందని మనకు స్పష్టంగా కనిపిస్తుంది. Varaprasad.
Right, thank you Somgopal.